Hi viewers, welcome to Telugu Wallet. మీలో ఎంతమందికి మొగలి రేకులు సీరియల్ గుర్తుంది? ఒకవేళ మీకు మొగలి రేకులు సీరియల్ గుర్తుండుంటే ఆర్కే నాయుడు కూడా గుర్తుండే ఉంటాడు. ఆర్కే నాయుడు అలియాస్ సాగర్ తెలుగు బుల్లితెర ఆడియన్స్కి చాలా ఫేవరెట్ నటుడు కూడా. ఆర్కే నాయుడు ఉన్నాడు అంటే ఆయన కోసం మాత్రమే చూసే వాళ్ళు చాలామందే ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి ఈ నటుడికి పెద్ద ఫ్యాన్. అంటే సాగర్ క్రేజ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మరి. చక్రవాకం, మొగలి రేకులు సీరియల్స్తో బాగా గుర్తింపు తెచ్చుకున్న నటుడు. ముఖ్యంగా మొగలి రేకులు సీరియల్లో ఆర్కే నాయుడు మొన్న మహిదర్ నాయుడుగా బుల్లితెర ఆడియన్స్కు చాలా దగ్గరైపోయాడు. అయితే వీటి తర్వాత బుల్లితెరపై కనిపించనే లేదు సాగర్. అదేనండి ఆర్కే నాయుడు వెండి తెరపై నటుడిగా అదృష్టం పరీక్షించుకున్నాడు. ఉదయ్ కిరణ్ మనసంతా నువ్వే, Prabhas Mister Perfect, Siddhartha Man of the Match తదితర సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అక్కడక్కడ సపోర్టింగ్ రోల్స్లో కనిపించాడు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన షాదీ ముబారక్ సినిమాతో హీరోగాను సక్సెస్ అయ్యాడు సాగర్. అయితే ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నాడు. ఇప్పుడు the hundred అంటూ ఓ డిఫరెంట్ మూవీతో మన ముందుకు వస్తున్నాడు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూలై పదకొండున ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. ఇటీవలే A P deputy C M power star Pawan Kalyan చేతుల మీదుగా ఈ సినిమా ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. అయితే ప్రస్తుతం తన సినిమా ప్రమోషన్లో భాగంగా వరుసగా ఇంటర్వ్యూలు అయితే ఇస్తున్నాడు సాగర్. ఈ క్రమంలోనే తన పర్సనల్ లైఫ్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు కూడా పంచుకున్నాడు. అయితే తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన భార్య గురించి ఇలా చెప్పుకొచ్చాడు సాగర్. నా భార్య పేరు సౌందర్య. గతంలో ఒక డిజిటల్ మీడియా కంపెనీ నిర్వహించింది. అయితే పిల్లలు పుట్టాక గ్యాప్ తీసుకుంది అని, ఇప్పుడు ఆత్మన్ the label అనే క్లాత్ బ్రాండ్ని ప్రారంభించింది అని, క్లాత్ బిజినెస్ చేస్తుంది అని చెప్పుకొచ్చాడు. అందులో ఇంకా రీసెర్చ్ కూడా చేస్తుంది అని చెప్పుకొచ్చాడు సాగర్. ఆర్కే సాగర్ అండ్ సౌందర్య దంపతులకు ఒక బాబు, ఒక పాప కూడా ఉన్నారట. సౌందర్య తన పిల్లల పెంపకంతో పాటు క్లాత్ బిజినెస్ కూడా రన్ చేస్తుందని చెప్పుకొచ్చాడు. అండ్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంది తను. అయితే తన బిజినెస్కి సంబంధించిన విషయాలను రెగ్యులర్గా అందులో షేర్ చేస్తూ ఉంటుంది. అలాగే తన పిల్లల ఫోటోలను కూడా పోస్ట్ చేస్తుంది. మీరు కూడా లుకేయండి. అయితే ఆర్కే నాయుడు మొగల్ రేకుల సీరియల్లో ఎలా అయితే కనిపిస్తున్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. మీరు కూడా లుకేయండి.